యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఇదైన వాక్య పరిచర్య నిమిత్తము అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము ఇరవై ఐదు వచనం చదువుకుందాము. తన ద్వారా తన సహోదరులకు దేవుడు రక్షణ దయచేసిన సంగతి వారు గ్రహింతురని అతడు తలంచును గాని వారు గ్రహింపరైరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందు ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, ఆయన హెచ్చవలసి ఉన్నది. మన శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమం ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ, మిమ్మల్ని మీ కుటుంబ సభ్యుల్ని, బంధుమిత్రాదులందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. స్తోత్రం. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని చేతబట్టుకొని దేవుని దాసుడిగా, దేవుని బిడ్డలైన మీ ముందుకు రావడానికి ప్రభు నాకు ఇచ్చినటువంటి ఈ కృప కొరకై, ఈ అవకాశం కొరకై నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. దేవుని స్తోత్రం. ఈ టీవీలో వాక్య పరిచర్య చేయడానికి దేవుడు ద్వారం తెరిచాడని నేను భావిస్తున్నాను. అందుని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. చాలామంది టీవీలో వాక్యం చెప్పాలని ఆశిస్తున్నారు, కానీ చెప్పలేని పరిస్థితి. అలాగని టీవీలో చెప్పినంత మాత్రాన ఏదో గొప్పతనం అని కాదు నా యొక్క ఉద్దేశం. ఈ రోజులో యూట్యూబ్ వచ్చేసింది. యూట్యూబ్లో బోల్డు మంది బోధించే వాళ్ళు ఉన్నారు. ప్రతి వాళ్ళు వాళ్ళ స్థానిక సంఘాల లైవ్లు కార్యక్రమాలు ఇస్తూనే ఉన్నారు. కాబట్టి ఎక్కడ చెప్పాము అనేది కాదు, ఏం చెప్పాము అనేది ముఖ్యం. ఎక్కడ చెప్పాము అనేది కాదు, కానీ చెప్పిన తర్వాత ఏం జరిగింది అనేది ప్రాముఖ్యమైన విషయం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. నిన్నటి ఎపిసోడ్లో మనము కొన్ని విషయాలు ఆలోచించాం. ప్రతిరోజు మనము ఏదో ఒక వాక్య భాగం తీసుకొని కొన్ని విషయాలు ఆలోచిస్తూ ఉన్నాం. దూతల యొక్క దర్శనం, the visitation of the angels.
అనగా దూతల యొక్క, దేవుని దూతల యొక్క దర్శనం, వారు దర్శించడం, వారు the angels encounters with the people, ప్రజలతో, దేవుని ప్రజలతో, బైబిల్లో ప్రస్తావించబడినటువంటి దేవుని ప్రజలతో దేవుని దూతల యొక్క ములాఖాత్ లేకపోతే ముఖాముఖి, అంటే వాళ్ళు ఎలా ఫేస్ చేశారు ఏంటి అనే దాని గురించి ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఏడో అధ్యాయము ముప్పై వచనంలో ఆ మండుచున్న పొదల మధ్యలో లేకపోతే ఆ పర్వతారణ్యమందు ఒక పొదలోని అగ్నిజ్వాలలో ఒక దేవదూత అతనికి అనగా మోషేకు కనబడ్డాడు. స్తోత్రం. అంటే దేవదూతను చూడడం అనేది దేవుని కృపను బట్టి జరిగిన కార్యం. తన దగ్గర ఉన్నటువంటి మండుచున్న పొదలో మంటను చూస్తున్నాడు కానీ, మండుచున్న పొదలో లేకపోతే ఆ పొదను కాలని పొదను చూస్తున్నాడే కానీ మండుచున్న పొదలో ఉన్నటువంటి ఆ దేవుని దూతను చూడలేకపోయాడు. అనగా దాని అర్థం ఏంటంటే మనం భౌతికమైన వాటినే చూస్తాం, ఆత్మ సంబంధమైన వాటిని చూడలేం. మన సంగతులను పై పైనే చూస్తాం, లోతుగా మనం చూడలేం. చూడాలి, భౌతికంగా కాదు, వెలుచూపు వలన కాదు, విశ్వాసం వలన నడుచుకొనుచున్నాము. అనగా మనము బయటికి చూస్తూ బయట కనబడిన వాటినే చూస్తూ ఉండడం కాదు, లోపల దాగి ఉన్న వాటిని, దేవుడు దాచి ఉంచిన వాటిని మనం చూడగలిగి ఉండాలి అని దాని యొక్క అర్థం. మండుచున్న పొదలో దేవుడు తన దూతలను అగ్ని జ్వాలలుగా చేస్తాడని హెబ్రీ పత్రిక ఒకటో అధ్యాయంలో ఉంది. అనగా ఆ అగ్ని జ్వాలలు మొత్తం దేవదూతలే అని నేను అనడం లేదు. ఆ అగ్ని జ్వాలల్లోంచి దేవుడు ఒక దేవదూతను బయటికి తీసుకొచ్చాడు అనలేదు. అగ్ని జ్వాలల్లోంచి దేవుడు దేవదూతను తయారు చేశాడని కూడా నేను అనలేదు. దేవదూత కనబడ్డాడు. కాలని పొద, కాలని దేవదూత. దేవుని స్తోత్రం. మంట ఉంది. మంట ఎలా వచ్చింది? సాధారణంగా ఒక పొదను గురించి రాయబడింది. పొదలు పొదలు రాసుకుని వచ్చినట్టు అగ్ని అని కాదు. ఒక చెట్టు చెట్టు రాసుకుంటే అగ్ని వస్తుంది, కొండ మీద అది కాస్త వరకు కాలుస్తుంది. మళ్ళీ తర్వాత వాతావరణం తేడాల వలన, మార్పుల వలన, చల్లబడ్డం వలన, లేకపోతే వర్షం పడ్డం వలన, లేకపోతే వీటి వలన ఆ చలి ఆ కాలేటువంటి అనుభవం లేకపోతే ఆ మంటలు అక్కడితో అణగాడిపోతాయి. ఎవరు పోయి కొండల మీదకి వెళ్ళి మంటలు వేసింది వచ్చింది లేదు, మళ్ళీ దాన్ని ఆర్పేసింది లేదు. ఇక్కడ అకస్మాత్తుగా మరలా తన అనేక సంవత్సరాల జీవితంలో లేకపోతే కొన్ని సంవత్సరాల జీవితంలో మోషే మళ్ళీ ఆ ప్రాంతానికి వచ్చిన ఆ పొద కనిపించింది, కానీ పొదలో మంట లేదు.
మొదటిసారి చూసినప్పుడేమో మండుతున్న పొద, అది మండుతున్నా కాలిపోని పొద. రెండోసారి చూసినప్పుడు మంట లేకపోయినప్పటికీ కాలిపోకుండా ఉన్నటువంటి అదే పొద. ఆ పొద దగ్గరికి వచ్చాడు, చేశాడు, బలిపీఠం కట్టాడనో లేదు, ఇవన్నీ నేను చెప్పడం లేదు. ఆ దర్శనాన్ని బట్టి ఆ దేవదూత ఎక్కడో ఉండాల్సిన దేవదూత, దేవుని సన్నిధిలో ఉండాల్సిన దేవదూత అగ్నిజ్వాలల మధ్యలోకి రావడం ఏంటి? వచ్చినా కానీ అతను కాలిపోలేదు. దేవదూతలు అగ్నిలోనైనా, నీళ్లలోనైనా, గాలిలోనైనా ఎక్కడైనా వాళ్ళు ఉండగలరు. దేవదూతల నివాసము శరీరం మధ్యలో ఉండదు. దానియేలు గ్రంథం రెండో అధ్యాయంలో అదే రాయబడింది. దేవతల వంటి ఆత్మ కలిగిన వాడు, దేవదూతల ఆత్మలు కలిగిన వాడు ఒకడున్నాడు, మన దేశంలోనే ఉన్నాడని నెబుకద్నెజరుకి కొంతమంది రికమెండ్ చేశారు. The visitation of the angels అనే దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. నాలుగు ఉదాహరణలు మీకు దానికి జ్ఞాపకం చేస్తాను. ఇంతకుముందు ఎపిసోడ్లో మనం దర్శనం గురించి చెప్తూ మోషేకు కలిగిన దర్శనం, అబ్రహాముకు కలిగిన దర్శనం, ఇస్సాకు కలిగిన దర్శనం, యాకోబుకు కలిగిన దర్శనం, ఈ నలుగురు పితరులకు కలిగినటువంటి దర్శనం గురించి మాట్లాడుకున్నాం. మోషే పితరుడా కాదా అంటే మన పెద్దవాడు లేదా మన పూర్వీకుడు కాబట్టి పితరుడు, యాన్సెస్టర్స్ మనకు పురాతన అంటే ఇప్పుడు బతికి లేకుండా చనిపోయి మనకు పూర్వంగా ఉన్నాడు కాబట్టి మనం అలా పిలుస్తున్నాం అంతవరకే. మోషే కూడా మన పితరులు అని చెప్పడాన్ని మనం చూస్తున్నాం. స్టెఫను అదే మాట అంటున్నాడు తన ప్రసంగంలో. దేవదూతల దర్శనం మొట్టమొదటి ఉదాహరణ యెహోషువ గ్రంథంలో మనం చూస్తాం. యెహోషువకు కలిగిన దర్శనం, a vision of the angel who declared himself as the angel of the Lord, or the commander or the army leader of Israel, అయితే హెవెన్, పరలోక సైన్య సమూహం యొక్క సేనాధిపతిని అని చెప్పుకున్నాడు. అంటే భూలోకంలో పోస్టులు ఉన్నట్టుగా పరలోకంలో ఉన్నాయా లేదా అనే దాని గురించి మనం ఇప్పుడు ఆలోచించడం లేదు. దూతల దర్శనం యెహోషువ కలిగిందండి ఆ దర్శనం. ఆ దర్శనము ద్వారా తనకు అర్థమైన విషయం, ఈ బార్డర్లో మనం ఎంటర్ అవుతున్నాం, లేకపోతే పాలు తేనెలు ప్రవహించే దేశంలో, అంటే ఈ దేశపు జీవనమంతా, జీవిత కాలమంతా కూడా దేవుడు మాకు తోడుగా ఉంటాడు అనేటువంటి భావన. అరణ్యంలో వీరికి తోడుగా ఉన్నాడు, అరణ్యంలో వీరిని తీసుకువచ్చాడు, ఐగుప్తులో ఉన్నప్పుడు వీరిని జ్ఞాపకం చేసుకున్నాడు అని చెప్పబడిన దేవుడు బార్డర్లో ఆయన కనిపించి, ఇదిగో నువ్వు పరిశుద్ధ స్థలంలో ఉన్నావు, ఆ సంగతి మర్చిపోయావు నువ్వు. You are not aware of this holy place, holiness of this place. ఈ స్థలం యొక్క పరిశుద్ధతను, ఈ స్థలానికి దేవుడిచ్చిన పరిశుద్ధతను నువ్వు మర్చిపోయావు. స్తోత్రం. అటువంటి పరిస్థితుల్లో దేవదూత ఎందుకు వచ్చాడు ఏంటి అని మనం మనం వాటికి సమాధానం చెప్పలేము. కానీ దేవుడు పంపించాడు, ఆయన వచ్చాడు, ఆయన పని చూసుకున్నాడు, ముగించాడు, వెళ్ళిపోయాడు. అంటే తాను ఎక్కడున్నాడో, మోషే ఎక్కడున్నాడో అని మోషేకు తెలిపి, యెహోషువ ఎక్కడున్నాడో అని యెహోషువాకి తెలిపిన దేవుడు. మనం ఎక్కడున్నాము, మనం ఏ స్థితిలో ఉన్నాము అనేది మనకు తెలిపేటువంటి దేవుడు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. న్యాయాధిపతుల గ్రంథంలో ఆరో అధ్యాయము, ఎస్ it's twelfth words, పన్నెండో వచనం. న్యాయాధిపతుల గ్రంథము ఆరో అధ్యాయం. మనకు తెలుసు, అబీయెజ్రీయుడైన యోవాషు యొక్క పొలంలో గానుగు చాటున ధాన్యము దొల్లగొట్టుకుంటాడు, గోధుమలు దొల్లగొట్టుకుంటాడు గిద్యోను. ఇప్పుడు గిద్యోను గురించి కాదు మనం మాట్లాడుకునేది, గిద్యోనుకు ప్రత్యక్షమైన దేవదూత. The vision of the angels అనే దాంట్లో జాషువా అనేటువంటి ఆయనకి మిలిటరీ కమాండర్కి వచ్చినట్టు ఒక దర్శనం, దేవదూతల దర్శనం. రెండోది మనం ఆలోచిస్తున్న విషయం, గిద్యోనికి తను భయపడిపోయి పిరికివాడుగా మారిపోయి, దేవుడు తనకు శక్తి, ఇంద్రియ నిగ్రహము, ప్రేమ కలిగిన ఆత్మనిచ్చాడనే సంగతి కూడా మర్చిపోయి, ఏముంది మన కర్మ మనం అనుభవించక తప్పదు, ఇక భరించక తప్పదు, ఇంకెంతకాలం భరిస్తాంలేండి ఈ ఫిలిష్తీయుల్ని కాదా, లేకపోతే ఈ మిద్యానీయుల్ని, ఫిలిష్తీయుల్ని కాదు మిద్యానీయుల్ని. కారణం ఏంటంటే సంసోను ఫిలిష్తీయులు ఎదుర్కొన్నాడు, గిద్యోను మిద్యానీయులు ఎదుర్కొన్నాడు. శత్రువు ఎవరైనా కానివ్వండి, శత్రువును జయించాలి మనం. శత్రువు మీద మనకు ఆధిపత్యం ఉండాలి, డామినేషన్ ఉండాలి. అంతవరకు మన మీద శత్రువు డామినేషన్ ఉండకూడదు. అక్కడ ప్రాణాలకు తెగించి ధాన్యాన్ని దుల్లగొట్టుకుంటున్న వ్యక్తి దగ్గరికి దేవుని దూత వచ్చాడు. హలో, పరాక్రమం కలిగిన బలాఢ్యుడా, ఎవరు లేరు ఇంకా తనతో పాటు, తన స్నేహితులు ఎవరు లేరు, తన పది మంది పనివారు లేరు, తనకెవరు లేరు. తన తండ్రి ఇంట్లో ఎక్కడో ఉన్నాడు, వృద్ధుడై ఉన్నాడు. కానీ తనని పిలిచేవాడు తనని తన పేరుతో కాకుండా, స్తోత్రం, పరాక్రమము కలిగిన బలాఢ్యుడా అని ఒక కొత్త పేరుతో. అతడు బలాఢ్యుడే, పరాక్రమం కలిగిన వాడే. అతడి పేరు గిద్యోను. కానీ అతడు పరాక్రమము కలిగిన వాడని, బలము కలిగిన వాడనే సంగతి అతను మర్చిపోయాడు. చూసారా, మనం కూడా చాలాసార్లు కొన్ని విషయాలు, ఇంపార్టెంట్ విషయాలు మర్చిపోతాం. అనవసరమైన చెత్తా చెదారం అంతా ఈ డస్ట్బిన్లో వేసుకుంటాం. ఈ డస్ట్బిన్ అంటే మన మెదడు అనేటువంటి డస్ట్బిన్లో, మన మైండ్ అనే డస్ట్బిన్లో.
వీటన్నింటినీ వేసుకోవడానికి కాదు అది. ఇందులో దైవికమైన తలంపులు వేయబడాలి. God's thoughts, divine thoughts, noble thoughts ఇందులో ఉండాలి. దేవుని దూతల దర్శనం అనే దాని గురించి చెప్పుకుంటూ యెహోషువకు కలిగిన దర్శనము, గిద్యోనుకు కలిగిన దర్శనము, తర్వాత సంసోను తల్లికి అనగా మనోహ భార్యకి, తర్వాత సంసోను తండ్రికి మనోహకి, సంసోనికి కాదు, సంసోను తల్లిదండ్రులకి, సంసోను మొదటిగా తల్లికి, సంసోను తర్వాత సంసోను యొక్క తల్లికి తండ్రికి కలిగిన దర్శనం. స్తోత్రం. ఆ దర్శనం ఏంటి? దర్శనానికి అర్థం లేదా? ప్రతి దర్శనానికి అర్థం ఉంది. మానవులు కల్పించిన దర్శనాలు కాదు, దేవుడిచ్చిన దర్శనాలు. లేదా దేవదూతలు ప్రత్యక్షమయ్యారు అంటే ఎందుకు కారణం లేకుండా ఊరికే వచ్చారా? టైంపాస్ కోసమా? మేము అక్కడ ఆరాధన చేసి పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడిని మాకు బోరు కొట్టిందని అందుకని నేను నీతో నీతో మాట్లాడడానికి వచ్చామని వాళ్ళు వచ్చారా? No, they were sent for a purpose. ఒక ఉద్దేశము కోసం, ఒక మంచి ఆశయ సాధన కోసం వాళ్ళు పంపబడ్డారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సంసోను తల్లి అడిగింది, అయ్యా నువ్వు మరలా వస్తావు కదా, ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు ఈ సంగతులను నెరవేరిన తర్వాత నేను సన్మానించడానికి నీ పేరేంటి చెప్పండి సార్ అని అడిగింది. సరే, పేరు చెప్పడం వీలు పడదులని చెప్పాడు, సఖ్యం కాదని చెప్పాడు, అది వేరే విషయం. నాలుగోది లూకా సువార్త ఒకటో అధ్యాయంలో జకర్యాకు కలిగిన దర్శనం. తను పనిచేస్తున్నప్పుడు, తను పరిచర్య చేస్తున్నప్పుడు, పరిచారం చేస్తున్నప్పుడు, యాజకత్వము పనిచేస్తున్నప్పుడు తన ధూపవేదికకు కుడివైపున నిలిచిన దేవదూత. ఎందుకు వచ్చినట్లు? ఏ మీరు ఎందుకు వచ్చారండి? ఇక్కడేం పని మీకు? రాకూడని స్థలంలో, మేము మాత్రం ఉండాల్సిన స్థలంలో నువ్వు ఎందుకు వచ్చావు? ఎందుకు వచ్చావు? స్తోత్రం. అప్పుడు ఆయన ఒక మెసేజ్ కోసం వచ్చానయ్యా, మెసేజ్ నీకు ఇవ్వడానికి కోసం అని. నేను మెసేజ్ ఇవ్వడానికని కాదు, నేను ఆ పుల్పిట్ను వాడుకొని, దేవాలయంలో పుల్పిట్ను వాడుకొని, లేకపోతే ప్రసంగ వేదికను వాడుకొని నేను ప్రసంగం చేయడానికని కాదు. ఇంకా మరికొంతమంది కూడా బైబిల్లో దర్శనం కలిగి ఉండొచ్చు, అవన్నీ ప్రస్తావించబడలేదు. ప్రస్తావించినటువంటి దర్శనాల్లో అనగా మామూలు దర్శనాలు కాదు, the visitation of the angels, దాని గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి అంటే దర్శనాలతో వారు ముందుకు సాగిన విధంగా మనం కూడా సూపర్ న్యాచురల్ విజన్స్తో ముందుకు సాగడానికి ప్రభు మనకు కృపను అనుగ్రహించును గాక. రండి, ఈ సమయంలో ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం.
తన సహోదరు తన ద్వారా తన సహోదరులకు దేవుడు రక్షణ దయచేస్తున్న సంగతి వారు గ్రహింతురని అతడు తలంచెను, గాని వారు గ్రహింపరైరి.
స్తోత్రం. Yes, Moses hoped that when he had rescued one of their own, they would recognize him as their deliverer. How wrong he was. అతనికి ఎంత తప్పు జరిగింది, అతను ఎంత పొరపాటు పడ్డాడు. How wrong he was. మనం కూడా చాలాసార్లు ఇలా పొరపాటు పడమా? నేను ఈ పని చేస్తున్నాను బట్టి నన్ను మంచి వ్యక్తి అనుకుంటారు, నేను ఈ పని చేశాను కాబట్టి ఓహో ఈయన ద్వారా దేవుడు ఏదో చేయబోతున్నాడని అని ఇలా రకరకాలుగా అపార్థం చేసుకునే అవకాశాలు ఉన్నాయి, అర్థం చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. స్తోత్రం. మనం ఆలోచిస్తున్న మాట ఏంటంటే, గ్రహించలేదు వాళ్ళు. తర్వాత ఎప్పటికీ గ్రహించలేదా? ఎప్పటికీ కొన్ని సంవత్సరాల తర్వాత గ్రహించారు, అది వేరే విషయం. ఆన్ the స్పాట్లో అక్కడ ఆ సమయంలో ఎస్ మిమ్మల్ని దేవుడు మాకు విమోచకునిగాను తీర్పరిగాను నియమించాడండి, thanks అండి, మమ్మల్ని విడిపించడానికి వచ్చినందుకు thanks మోషే గారు అని చెప్పలేదు వాళ్ళు. అసలు ఎందుకు ఇదంతా నీకు అన్నట్టుగా మాట్లాడారు. స్తోత్రం. గ్రహింపు లేని వారు, దేని గురించి గ్రహింపు లేదు అనే దాని గురించి మనం కొన్ని విషయాలు ఆలోచన చేద్దాం. మొట్టమొదటి మాట ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
సత్యమనేది దూరముగాను బహులోతుగా ఉన్నది, దాన్ని పరిశీలన చేయవాడెవడను.
సత్యమైనది సులభంగా అందుబాటులో ఉందని చెప్పడం లేదు. సత్యమైన దాన్ని శోధించి సులభంగా తెలుసుకోవచ్చు అని చెప్పడం లేదు. సత్యమైనది అంటే సత్యం, the truth is profound, it's a deeper. దాన్ని కనుగొనగలిగిన వాడు ఎవడండి? దాన్ని గ్రహించగలిగిన వాడెవడు? దాన్ని అర్థం చేసుకోగలిగిన వాడెవడు? తక్కువ, వెరీ రేర్. స్తోత్రం. కాదా? అందరూ అసత్యాన్ని గ్రహిస్తున్నారండి, సత్యాన్ని గ్రహించడం లేదు. సత్యానికి అసత్యానికి మధ్యలో ప్రజలు తలబడుతున్నారు. మీరు ఎన్నాళ్ళు రెండు తలంపుల మధ్యలో తలబడతారు అని ఏలియా ప్రవక్త కర్మేల పర్వతం మీద ప్రజలను ప్రశ్నించినట్టుగా. స్తోత్రం. మనం ఆలోచిస్తున్న విషయాలు, సత్యాన్ని గ్రహించి గ్రహింపు లేనివారు, రెండోది, వారి యొక్క గ్రహింపు లేకపోవడం, అవగాహన రాహిత్యం ఏంటి అనే దాని గురించి ఆలోచిద్దాం. ఇర్మియా గ్రంథము పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనం.
హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది,
హృదయము కొన్నిటికంటే అని కాదు, అన్నిటికన్నా మోసకరమైంది. అది ఘోరమైన వ్యాధి కలిగింది, నయము కాని వ్యాధి. గిలాదులోని తైలము పూసిన, గిలాదులోని గుగ్గిలము పూసిన తగ్గనటువంటి ఒక వ్యాధి. ఇప్పుడు ఏమైంది? దానిని గ్రహి
గ్రహింపగలవాడెవడు?
ఎవరి సొంత హృదయ వ్యాధిని, ఎవరి సొంత హృదయ వేదన్ని, ఎవరి తమ వ్యక్తిగత జీవిత లేదా హృదయ స్థితిగతులను ఎరిగిన వారెవరు? స్తోత్రం కాదా? అందరికీ పక్కనోడి గురించి తెలుసుకోవాలని, పక్కనోడి హృదయ సమస్యలు ఏంటి, ఏంటి డల్లుగా ఉన్నావేంటి, నీరసంగా ఉన్నావేంటి, మౌనంగా ఉన్నావేంటి అని అడిగి ఏదో తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ లోపల కుమిలిపోవడం గురించి ఎంతమంది తెలుసు? మనకొక గ్రహింపు కావాలండి. మన హృదయ వ్యాధిని గురించి. హృదయానికి పాపం అనేటువంటి వ్యాధి వచ్చే అవకాశం ఉంది. అంటే మనం పాపం చేయడం వల్ల, నేను పాపం చేయడం వల్ల హృదయము వ్యాధికి గురైనట్లుగా ఉంటుంది. దీన్ని ఎవరు ఎందుకు గ్రహించుకోవడం లేదు? దీని గురించి ఎందుకు ఆలోచించడం లేదు? స్తోత్రం. సత్యాన్ని గ్రహించాలి. హృదయ వ్యాధిని గురించి, తన సొంత హృదయ వ్యాధిని గురించి మనం గ్రహించాలి. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. రెండవ రాజుల గ్రంథము ఆరో అధ్యాయం పదిహేడవ వచనం. రాజుల రెండవ గ్రంథం ఆరో అధ్యాయం పదిహేడవ వచనం.
యెహోవా వీడు చూచినట్లు దయచేసి వీని కండ్లను తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కండ్లను తెరవచేసెను.
స్తోత్రం. ఎస్.
గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేత నిండుటను చూచెను.
ఇంతకుముందు చూడలేదు, ఇప్పుడు చూశాను. ఇంతకుముందు ఏం చూశాడు? శత్రు సైన్యము తమ చుట్టూ ఉండడాన్ని చూశాడు. అదృశ్యమైనటువంటి దైవ సైన్యము తమ చుట్టూ ఉన్నట్టు చూడలేకపోయాడు. ఈ టెన్షన్ పడేసరికి, ఈ బ్యాడ్ న్యూస్ ఒకటి తీసుకొచ్చేసరికి ఎలీషా ప్రార్థన చేశాడు. ప్రభా, నేను ఎలాగో గుడ్డివాడిని కాదు, నేను ఎలాగో ఆత్మీయంగా చూస్తున్నాను, కళ్ళు తెరవబడిన వాడిగా ఉన్నాను, వీడి కళ్ళు కూడా తెరువు, లేదంటే నన్ను టెన్షన్ పెడుతుంటాడు. అక్కడ సైన్యం అంటాడు, ఇక్కడ సైన్యం అంటాడు. కాబట్టి ఒక పని చేద్దాం, వాడి కన్నులు తెరువు. దేవుడు వారి కన్నులు తెరవ చేశాను. స్తోత్రం, హల్లెలూయా. కాదా? నీ నా కన్నులు తెరవలేడా? కన్నులు తెరవడం అంటే ఏంటి? హృదయ నేత్రాలు వెలిగించడం అంటే ఏంటి అనే దాని గురించి మనం కొద్దిగా ఆలోచిద్దాం. హృదయ వ్యాధి గురించి ఎంతమందికి అండర్స్టాండింగ్ ఉంది?
అంటే కార్డియాలజిస్టులు చెప్పేటువంటి గుండెకి హోల్ పడిందండి, లేకపోతే ఒక వాల్వ్ బ్లాక్ అయిందండి, స్టంట్ వేయాలండి, లేకపోతే బైపాస్ సర్జరీ చేయాలండి, నేను దాని గురించి మాట్లాడడం లేదు. హృదయ వ్యాధి, కార్డియోస్ అనగా హృదయము, ఫీలింగ్స్. కార్డియోస్ అనే మాటకి హీబ్రూ భాషలో లేకపోతే గ్రీకు భాషలో ఉపయోగించిన దాని అర్థం ఏంటంటే హృదయము లేదా అనుభూతులు, ఫీలింగ్స్. ఏమేమి రాయబడింది? హృదయానికి సంబంధించిన వ్యాధిని గ్రహించగలిగిన వాడెవడు? స్తోత్రం. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేశాను, భద్రత, ప్రొటెక్షన్. వాళ్ళకి సైన్యం ఉందండి, మనకు సైన్యం ఉంది. కాదు, మన సైన్యం కనిపించదు, వాళ్ళ సైన్యం కనిపిస్తుంది. అది ఎలాగా? అది రాజు నియమించినటువంటి సైన్యం, కానీ ఇది పరలోకపు రాజు నియమించినటువంటి సైన్యం. రెండు సైన్యాలే, కాకపోతే ఈ సైన్యం పవర్ఫుల్, మోస్ట్ పవర్ఫుల్. అగ్ని రథాలు, అగ్ని గుర్రాలు, అమ్మో డేంజర్ కాదా? దేవుని యొక్క భద్రతను గురించి ప్రభా వీడి కళ్ళు ఇంకా తెరవబడలేదు, వీడి కళ్ళు తెరువు, వీడి కళ్ళు తెరిస్తేనే మంచిది. ఈరోజు మన కళ్ళు తెరవబడితే దేవుడు మనకు అనుగ్రహించే భద్రతను చూస్తాం. ఏమైపోయింది ఈరోజే మనకు లాస్ట్ డే, ఎందుకు ఈ ముసలాయన కూర్చొని ప్రార్థన చేసుకుంటూ కూర్చున్నాడు? ఏం లాభం అండి? మనం ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు ఈయన ప్రార్థన చేస్తూ కూర్చుంటే ఏం లాభం? రే బాబు ఏం కాదులే, don't worry. ఉండబోయే వాళ్ళు మీదకు వస్తుంటే don't worry అంటాడేంటి? నేను ఒక విషయాన్ని చూస్తున్నాను, నువ్వు చూడలేకపోతున్నావు. ప్రార్థన చేశాడు. ప్రార్థన చేయగానే వాడికి స్వస్థత కలిగింది. వాడి కనుల నుండి పొరల వంటి రాలే. వాడి కనుల నుంచి పొరల వంటి రాలంటే ఆత్మ సంబంధమైన గుడ్డితనం పోయింది. వాక్యము అంగీకరించగలిగే విధంగా. ఇప్పుడు లూదియ హృదయం తెరిచాడండి దేవుడు. ఏం జరిగింది? పౌలు చెప్పిన మాటలందు లక్ష్యం ఉంచింది. హృదయము తెరవబడితే లక్ష్య పెట్టాల్సిన మీద లక్ష్య పెడతామండి. ఏ మాటలు పోండి బా, సిలువను గూర్చిన వార్త అట్టి వారికి, నశించుచున్న వారికి వెరితనంగా ఉంది. మనకు అలా లేదు, మనకు వెరితనం కాదు, మనకు దేవుని శక్తి. దేవుని స్తోత్రం. గ్రహింపు లేనివారు ఒకటి, దేంట్లో గ్రహింపు లేదు. దేవుడు దయచేస్తున్న దాని గురించి, దేవుడు మనకిస్తున్న దాని గురించి, సత్యాన్ని గురించి గ్రహింపు లేనివారు. రెండోది సొంత హృదయ వ్యాధి గురించి అవగాహన లేకపోతే గ్రహింపు లేనివారు, భద్రతల గురించి గ్రహింపు లేనివారు. మూడో విషయము యోహాను సువార్త నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, నువ్వు ప్రవక్తవని నేను గ్రహించుచున్నాను.
స్తోత్రం.
మా వాళ్ళెవరు, మా ప్రజలెవరు గ్రహించని ఒక విషయాన్ని, ఈవెన్ నీ శిష్యులు గ్రహించని ఒక విషయాన్ని నేను గ్రహిస్తున్నా. ఇక్కడ I could understand something. నాకేదో అర్థమవుతుంది. ఏమర్థమైంది నీకు? నేను ఇందాక పై రూపం చూసి యూదుడని పురుషుడని ఇలా భావించాను, కానీ ఇప్పుడు నాకు అర్థమవుతుంది, you are a prophet. నువ్వేదో పొరపాటు చేయడానికో తప్పు చేయడానికి కాదు ఇక్కడికి వచ్చావు. You are a prophet, you are sent by God. నువ్వు దేవుని చేత పంపబడిన వాడవండి. స్తోత్రం అని ఆమె గ్రహించింది. స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు యొక్క పరిచర్య గురించి పరిచర్య గురించి ఎంతమందికి గ్రహింపు ఉంది? ఉందా? లేదు. ఐదో విషయాన్ని నేను చెప్పి ముగిస్తాను. యోహాను సువార్త పదమూడో అధ్యాయం ఏడవ వచనం.
అందుకు యేసు, నేను చేయుచున్నది
హలో మిస్టర్ పీటర్ గారు, సహోదరుడా పేతురు, నేను చేస్తున్నది, నేనేదో చేస్తున్నాను, ఏం చేస్తున్నాను చదువుదాం సార్.
ఇప్పుడు నీకు తెలియదు కానీ ఇక మీద తెలుసుకుందువని అతనితో చెప్పగా,
ఇప్పుడు తెలియదు, ఇక మీదట ఎలా తెలుస్తుంది? ఈయనేమో వెళ్ళిపోతున్నాడు, ఇక మీదట ఎలా తెలుస్తుంది? పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తాడండి. స్తోత్రం, హల్లెలూయా. నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. సత్యాన్ని గురించి గ్రహింపు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. హృదయ వ్యాధిని, సొంత హృదయ వ్యాధి గురించి గ్రహింపు లేని వాళ్ళు ఉన్నారు. మాకేం లేదండి, మేము బాగానే ఉన్నామండి, ఆరోగ్యవంతులు అండి. రేపు చెకప్లకు వెళ్ళిన తర్వాత బీపీ ఉందని, షుగర్ ఉందని, థైరాయిడ్ ఉందని, పలాందని పలాందని అన్ని విషయాలు తెలిసేది. అప్పటిదాకా అబ్బో నేను చాలా ఆరోగ్యవంతుడండి కదా. హృదయ వ్యాధి గురించి ఎంతమందికి గ్రహింపు ఉంది? భద్రతను గురించి, దేవుని భద్రత గురించి ఎలీషా యొక్క శిష్యుడైనటువంటి పనివాడైనటువంటి ఆ వ్యక్తిలాగా గ్రహింపు లేకుండా ఉన్నామా? అంతేకాకుండా పరిచర్యను గురించి, నువ్వు ప్రవక్తవి, ఆయన ప్రవక్త అనేటువంటి గ్రహింపు, యేసు యొక్క ప్రవచనాత్మకమైన పరిచర్యను గురించిన గ్రహింపు ఎంతమందికి ఉంది? స్తోత్రం. అంతేకాకుండా చివరిగా అది సేవకత్వాన్ని గురించినటువంటి, it's a understanding, it's an understanding about servanthood, servant leadership. అనగా అది సేవక నాయకత్వాన్ని గురించినటువంటి ఎస్ ఒక గ్రహింపు. ఇద్దరు గ్రహింపు లేని వారుగా ఉన్నారండి. గ్రహింపు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏ ఏ విషయాల్లో మనకు గ్రహింపు లేదు, ఏ ఏ విషయాల్లో మనకు గ్రహింపిస్తాడు? గ్రహింపు లేని మనకు గ్రహింపిచ్చే దేవుడు, గ్రహించేటట్టు, గ్రాస్ప్ చేసేటట్టు, పట్టుకునేటట్టు చేసే దేవుడు అదండి. కాబట్టి గ్రహింపు లేని వారుగా కాకుండా గ్రహింపు కలిగిన వారుగా ఉంటూ ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలండి.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.